ఈరోజు మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే మన న్యాచురల్ ఫార్మ్స్ చందు గారు మనతో పాటు ఉన్నారనమాట. ఆయన లైఫ్ స్టైల్ కానీ, ఆయన ఫేస్ చేసింది కానీ, ఒక సక్సెస్ స్టోరీ కానీ తన మాటల్లోనే తెలుసుకుందాం. ఇది చేయడం, ఈ వర్క్ చేయడం వల్ల చాలా నెగిటివిటీ ఉంటుంది. సో మీ లైఫ్లో మీరు ఎలా స్టార్ట్ అయింది మీ జర్నీ?
అవును. అంటే నేను చదువుకుంటేనే బిజినెస్, చిన్నప్పటి నుంచి బిజినెస్ చేయాలని ఇష్టం నాకు. ఫార్మింగ్ చేసేటోళ్ళకి వాల్యూ లేకుండా అయిపోయింది. ఎగ్జాంపుల్ నా నా విషయంలోనే చాలా అదైపోయిన ఉండే. నేను ఫార్మింగ్ చేయడం స్టార్ట్ చేస్తే అరే చుక్కలన్నీ ఏమ్రా భయ్ ఇట్లా ఇట్లా ఉండేటోడు మొత్తం బర్రెలు పెట్టుకున్నాడు ఏంది అది.
ఇప్పుడు పాల ప్యాకెట్ తీసుకుంటాం కదా, బ్రాండ్ల పేరు పక్కన పెడతా కానీ కానీ హెరి ఇలా ఉంటాయి కదా, అసలు ఏది ప్యూర్ అనిపిస్తుంది?
అవును. ఇప్పుడు మీరు ఏం మిల్క్ తాగుతారు రోజు? బయట ఏమవుతుందంటే చిన్న యాసిడ్ మనం చేతిలో పోసుకుంటే మొత్తం ఇట్లా బొగ్గులాగా అయిపోతుంది. సో అంత డేంజర్ యాసిడ్. ఒక చిన్న థమ్స్అప్ మూత అంతా ఒక ఫార్టీ లీటర్స్ పోతే ఒక ఫార్టీ లీటర్స్ క్యాన్లో మిల్క్లో ఇంత మూత అంతా పోసినాం అనుకో. ఎగ్జాంపుల్ మా కోడలే ఒక ఫైవ్ మంత్స్ తర్వాత చనిపోయిన ఉండే మా సొంత చెల్లి వల్ల. వ్యవసాయం అంటే అందరు ఎట్లా అంటే అరే వ్యవసాయం ఇది, ఈ వ్యవసాయం చేసి ఏముంటుందిరా, నీకు పిల్లని ఇయ్యర్రా, అదిరా ఇదిరా అని అన్నారు.
ఏంటి
అది థర్టీ ఫోర్ థౌసండ్ చేంజ్. అది అది రీసెంట్గానే, అంటే అది నేను కావాలనే పెట్టినుండే. ఎందుకంటే నన్ను చాలామంది నేను ఫార్మింగ్ చేస్తున్నా అని చెప్పి చాలా చీప్గా చూస్తుండే. వాళ్ళందరి కోసం నేను పెట్టినుండే. అది ఏదో నేను ఏదో వాడుతున్నా దానికోసం దీనికోసం అని కాకుండా.
పిల్లల్ని ఎవడిస్తాడు నీవు ఇలా ఈ ఫార్మింగ్ చేస్తాయని, పెండెత్తితే ఇలా చేస్తాయని మళ్ళీ వాళ్ళే మాట్లాడుతున్నారా ఇప్పుడు ఏమన్నా?
అవునవును అవును అవును. మా ఎందుకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నా ఫ్రెండే ఒకరు అరే ఇమ్రా అంటే నాతో అన్నలే, నా ఫ్రెండ్తో అన్నాడు. ఈరోజు వాడే నా దగ్గరికి వచ్చి అన్న డైరీ ఫామ్ ఎట్లా పెట్టాలన్నా
ఎడ్యుకేషన్ చదివి ఉంటే ఇంత ఫేమస్ కానీ ఇంత ఆదాయం కానీ ఒక జాబ్ చేసి ఉంటే వచ్చిండేది కాదేమో కదా.
వచ్చినది కాదు. ఎవరో కింద నౌకరీ చేసేటోళ్ళము, అది వాళ్ళు తిట్టినా ఏమన్నా కూడా ఏదో ఒకటి చేయాలి, పట్టుదలతో ఏదో ఒకటి చేయాలి చేయాలి చేయాలి. మా మమ్మీ ఈరోజు కూడా బాధపడుతుంది, అరే నువ్వు ఫామ్ ఎందుకు పెట్టుకున్నావురా, తీసేసేరా, అమ్మేరా, ఎందుకు ఇంత సఫర్ అవుతున్నావురా. మా చెల్లి మా మమ్మీ అందరూ ఏడ్చుండే నేను ఫామ్ పెట్టుకున్నప్పుడు. ఎందుకంటే అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన, వాళ్ళ కళ్ళతో దగ్గరికి వెళ్ళి చూసినారు.
అంటే చనిపోయే స్టేజ్ దాకా ఎందుకు వెళ్ళావు?
అంటే నాకు మొత్తం లేదన్నా కూడా ఒక సిక్స్టీ ల్యాక్స్ దాకా అప్ అయిపోయిన ఉండే. అంటే నాకు ఎట్లా అంటే వాటర్ లేక గడ్డి లేక, రీసెంట్గా నేను గడ్డి పెట్టిన ఒక త్రీ ఏకర్స్ గడ్డి పెడితే ఒక యూజ్లెస్ ఫెలో ఏంటంటే వాని సొంత ల్యాండ్ అని చెప్పేసి వాడు కాల్ చేసిండు మొత్తం అది. ఇట్లా వంద రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే నేను ఇలా మొత్తం చచ్చిపోయే టైంలో కూడా మా మమ్మీ నాకు ఫుల్ సాత్ ఇచ్చిండే నాకు చెప్పాలంటే.
ఎప్పుడైనా స్టాప్ చేద్దాం అనుకున్నారా, నాకు వద్దు ఇంకా ఫార్మింగ్?
నేను మొన్న రీసెంట్గా కూడా అనుకున్నాక, ఎందుకంటే నేను
Welcome to Anantra media. ఈరోజు మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే మన న్యాచురల్ ఫార్మ్స్ చందు గారు మనతో పాటు ఉన్నారనమాట. సో ఆయన లైఫ్ స్టైల్ కానీ, ఆయన ఫేస్ చేసింది కానీ, ఒక సక్సెస్ స్టోరీ కానీ తన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అక్క. బాగున్నాక.
బాగున్నారా? ఓకే, సక్సెస్ఫుల్గా బాగా రన్ అవుతున్నట్టుంది మన న్యాచురల్ ఫాము.
అవునక్క.
బేసిక్గా ఏంటంటే మీరు ప్రీవియస్లో కూడా చాలా ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చారు.
అవును.
సో నా పాయింట్ ఏంటంటే ఒక ఏజ్లో, అంటే ఎడ్యుకేషన్ టైం ఏజ్, ఒక జాబ్ చేస్తున్న టైం ఏజ్లో మనం జాబ్ చేయకుండా మనం న్యాచురల్ ఫామ్ అని ఇది చేయడం, ఈ వర్క్ చేయడం వల్ల చాలా నెగిటివిటీ ఉంటుంది.
అవును.
సో మీ లైఫ్లో మీరు ఎలా స్టార్ట్ అయింది మీ జర్నీ?
అవును. అంటే నేను చదువుకుంటేనే బిజినెస్, చిన్నప్పటి నుంచి బిజినెస్ చేయాలని ఇష్టం నాకు. సో నా ఇంటర్లో ట్రాన్స్పోర్ట్ పెట్టిండే, లాక్డౌన్ టైంలో లాస్ వచ్చిండే. ఇక ఈ యొక్క ఫార్మింగ్ మీద నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండే. సో ఈ యానిమల్స్ మీద ఇంకెక్కువ ఇంట్రెస్ట్ నాకు. సో అదేవిధంగా ఇక మెల్లమెల్ల మెల్లమెల్లగా చూస్తున్నా ఒక టూ త్రీ ఇయర్స్లో ఎన్ని బయట ఎన్ని కల్తీలు జరుగుతున్నాయా, ఫార్మింగ్ చేసేటోళ్ళకి వాల్యూ లేకుండా అయిపోయింది. ఎగ్జాంపుల్ నా నా విషయంలోనే చాలా అదైపోయిన ఉండే. నేను ఫార్మింగ్ చేయడం స్టార్ట్ చేస్తే అరే చుక్కలన్నీ ఏమురా భయ్, ఇట్లా ఇట్లా ఉండేటోడు మొత్తం బర్రెలు పెట్టుకున్నాడు ఏంది అది ఇది అని చెప్పేసి నన్ను కూడా చాలా అన్నారు. సో వందల మంది వంద మాట అన్నా కూడా పట్టించుకోలేదు, సక్సెస్తో వాళ్ళకి చెప్పాలి అది ఇది అని చెప్పేసి చాలా హార్డ్ వర్క్ చేస్తుండే. దీనిలో ఎన్నో లాస్లు అయినా ఎన్నో అప్పులు అయినాయి. ఇప్పుడు కూడా ప్రెసెంట్ అవే ఈఎంఐలు కట్టుకుంటూ కూర్చుంటున్నా. సో అట్లాంటి లాస్లు ఎన్నో ఫేస్ చేసినా, ఎన్నో మందితో మాటలు పడ్డా. సో లై నాకు అన్నిటికన్నా ఎక్కువ సపోర్ట్ మమ్మీ సపోర్ట్ ఉండి ఇక్కడ దాకా తీసుకొచ్చిండే.
ఓకే, మీ విలేజ్ ఎక్కడండి?
ఇబ్రహీంపట్నం దగ్గర.
ఇబ్రహీంపట్నం.
ఇబ్రహీంపట్నం తాళ్ళగూడెం.
ఇప్పుడు ఇప్పుడు ఫార్మింగ్ నడిపేదంతా హైదరాబాద్లోనా?
ఇబ్రహీంపట్నం దగ్గరనే మా విలేజ్ ఓన్ ల్యాండ్లోనే ఫార్మింగ్ అన్నీ అక్కడ నడుస్తాయి. సో కంప్లీట్ ఇప్పుడు వచ్చి త్రీ అవుట్లెట్స్ అయితే ఓపెన్ అయినాయి. వనస్థలిపురం, ఎల్బీ నగర్, కొత్తపేట, మన్సూరాబాద్లో. ఇక్కడైతే త్రీ అవుట్లెట్స్ అయితే ఇప్పుడు ప్రెసెంట్ ఓపెన్ అయినాయి. మంచిగా ఫుల్ రన్ అవుతున్నాయి అన్నీ.
ఓకే, అంటే ఏం చదువుకున్నారు మీరు?
నా డిగ్రీ కంప్లీట్ అయింది.
డిగ్రీ కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిందా పూర్తిగా?
కంప్లీట్ అయిపోయింది అది. డిగ్రీ కంప్లీట్ చేస్తుండే నేను. నేను అన్ని ఫస్ట్ ఫస్ట్ అటెంప్ట్లోనే పాస్ అయిన ఉండే. సో ఫార్మింగ్ ఇంట్రెస్ట్తో కొంచెం వెళ్ళిన ఉండే, ఇక మొత్తం దానిలో డీప్గా వెళ్ళిపోయిన ఉండే నేను. ఇక యానిమల్స్ ఇవన్నీ అంటే నాకు చాలా ఇష్టం. ఇక దాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకుంటూ వచ్చి ఈరోజు ఒక సెవెంటీ యానిమల్స్ దాకా చేస్తున్నాయి.
సెవెంటీ సెవెంటీ సెవెంటీలో ఆవులు, బర్రెలు అని ఇలా అంటాం కదా, ఎన్ని ఎన్ని ఏమేమి ఉంటాయి?
సెవెంటీ చేస్తున్నాయి. బర్రెలు అన్నీ అన్నీ బఫెలోస్, కౌస్ ఇవన్నీ ఆవులు, బర్రెలు అంటే చాలా ఉంటాయి. ముర్రా, జాఫ్రీబాద్ అని వంద రకాల బర్రెలు ఉన్నాయి చెప్పాలంటే. చాలా రకాల బర్రెలు ఉన్నాయి. ఈ బిజినెస్లో ఇది ఒక సముద్రం లాంటిది. దీని నుంచి చెప్తే అర్థం కాదు. ఒక వన్ టూ ఇయర్స్ జర్నీ చేస్తే ఈ బిజినెస్ గురించి అర్థమవుతుంది.
ఓకే, ఇప్పుడు మనకి మీరు ఎలాగో ఫార్మింగ్ చేస్తారు, మీకు ప్యూర్ మిల్క్ ఏంటి, కల్తీ మిల్క్ ఏంటి అని బాగా తెలుసు.
అవును.
ఇప్పుడు పాల ప్యాకెట్ తీసుకుంటాం కదా, బ్రాండ్ల పేరు పక్కన పెడితే అశోక కానీ, ఆరోగ్య కానీ, జెర్సీ కానీ, హెరిటేజ్ కానీ ఇలా ఉంటాయి కదా, అసలు ఏది ప్యూర్ అనిపిస్తుంది?
అవును. అవును. అవును.
అంటే ఇప్పుడు నా బ్రాండ్ నేను నాదే ప్యూర్ అని నేను చెప్పుకుంటా. కానీ వాస్తవం చెప్పాలంటే డైరెక్ట్ రైతు దగ్గరికి వెళ్ళి తీసుకుంటే అదే ప్యూర్. ఎందుకంటే ఒక కంపెనీకి వెళ్తున్నాయంటే అది వంద రకాల కల్తీలు హండ్రెడ్ పర్సెంట్ అయితే వాళ్ళు ఉన్న ఫ్యాట్ మొత్తం తీసేస్తారు. ఆ నార్మల్ పాలని ఏమేమో చేసి అవి పాల ప్యాకెట్స్ తయారు చేసి ఒక కూలింగ్ ఉండకపోయినా కూడా పాలనేటివి ఇరగకుండా ఉంటాయి. సో హండ్రెడ్ పర్సెంట్ దానిలో కల్తీలు అయితే అని నా ఇంటెన్షన్ అది. ఎందుకంటే ఊర్లలో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. విలేజ్లో డైరీ ఫామ్లో పాలు పిండేది ఒక ఫోర్ నుంచి ఫైవ్ వరకు పాలు పిండుతారు. సో ఆ ఫోర్ నుంచి సిక్స్ లోపల ఊర్లో బూత్లు బూత్ ఉంటుంది, అందరూ పాలంతా అక్కడ కలెక్ట్ చేస్తారు. సో ఈ బూత్ ఈ బూత్ నుంచి కంపెనీకి వెళ్ళి నెక్స్ట్ డే వెళ్తాయి. ఇక్కడ నుంచి కెమికల్ నడుస్తున్నాయి అన్నీ. నేను ఎందుకంటే నేను లైవ్లో చాలా చూసిన యాసిడ్లు పోసి పాలు పగలకుండా అట్లా పంపిస్తున్నారు చాలామంది. సో మెయిన్ నేను డైరీకి ఇంకా ఎక్కువ ఎందుకు తీసుకున్నాను అంటే చిన్నపిల్లలు, మెయిన్ చిన్నపిల్లలు తాగుతారు. పొద్దున్న లేస్తే మిల్కే చిన్నపిల్లలు తాగేది.
అవును.
ఆ చిన్నపిల్లలకి యాసిడ్లు, పౌడర్లు, ఇప్పుడు వందల కల్తీలు. ఇప్పుడు రీసెంట్గా ఖమ్మంలో కూడా ఒకటి వచ్చిండే. సో వంద రకాల కల్తీలు అవుతున్నాయి దీనిలో. ఈ రైతు చేస్తలేదు, ఇది మిడిల్లో ఒక పర్సన్ ఉంటారు, పైసల కోసం దానికోసం పాయిజన్ లాపిస్తున్నారు చిన్నపిల్లలకి. సో ఇట్లాంటి వంద రకాల కల్తీలు అవుతున్నాయి. ఈ కల్తీని ఆపాలి, రైతులను కొంచెం ముందుకు తీసుకురావాలని చెప్పి రీసెంట్గా మీటింగ్ కూడా కండక్ట్ చేస్తుండే. చాలామంది రైతులు లాస్లో ఉన్నారు. ఎట్లాంటి సపోర్ట్ గవర్నమెంట్ నుంచి అయితే ఎట్లాంటి సపోర్ట్ లేదు. అన్నిట్లా ఏదో చిన్న చిన్న వీడియోలు వస్తున్నాయి, అవి వైరల్ అయినాయి, అవి హైలైట్ చేస్తున్నారు. కానీ ఏ రైతునైతే ఎవరు పట్టించుకోవట్లేదు చెప్పాలంటే. సో రైతులందరూ వెనకబడిపోయినారు. రానున్న రోజుల్లో వ్యవసాయం ఎవరు చేయరు. ఈ ఉన్న బఫెలోస్ కూడా మనం జూ పార్క్లలో చూడాల్సి వస్తుంది రానున్న రోజులలో, పక్కా చెప్తున్నా. ఇప్పుడు మా నాకే ఎటువంటి సపోర్ట్ లేదు. ఫస్ట్ నేను ఇంత ఇంత హార్డ్ వర్క్ చేసి కొన్ని వందల మందికి నేను ఒరిజినల్ మిల్క్ ఇస్తున్నా. సో నేను ఎందుకంటే పబ్లిక్లో చేస్తున్నా బిజినెస్. ఏమైనా చిన్నది ఏమైనా అయితే ఎంత లేచినామో అంత డౌన్ అంత తొక్కేయడానికి అంతమంది నా మీద నజర్ ఉంటుంది. సో నేను ఎట్లాంటి కల్తీలకు మేము చేస్తే మేమంతా ఒక ఒరిజినల్ మిల్క్ ఇస్తున్నాం న్యాచురల్గా. ఎట్లాంటి పెస్టిసైడ్స్ యాడ్ చేస్తలే, పౌడర్ గిడర్ ఎట్లాంటి యాడ్ చేయకుండా న్యాచురల్ మిల్క్ అంద జనాలకు అందిస్తున్నాం. సో ఇట్లాంటి నాలాగా ఎంతమంది ఉన్నారో, చాలామంది యూత్ ఉన్నారు, వాళ్ళందరినీ ఈ వేళ తీసుకురావాలి, వాళ్ళందరికీ ఒక సొంతంగా అవుట్లెట్ పెట్టియాలి. ఈ వ్యవసాయం అంటే అందరు ఎట్లా అంటే, అరే వ్యవసాయం ఇది, ఈ వ్యవసాయం చేసి ఏముంటుందిరా, నీకు పిల్లని ఇయ్యర్రా, అదిరా ఇదిరా అని అన్నారు. నేను వేసుకు ప్రతి ఒక్కటి బ్రాండెడ్ వేసుకుంటా, వ్యవసాయం చేస్తున్నా, ఆడ పోతా, ఆడ మొత్తం పెండ తీస్తా, అన్నీ చేసుకుంటా.
వెయిట్ వెయిట్ వెయిట్, నేను ఒక వీడియో చూపిస్తాను ఆగండి. ఏంటి
అది థర్టీ ఫోర్ థౌసండ్ చేంజ్. అది అది రీసెంట్గానే, అంటే అది నేను కావాలనే పెట్టినుండే. ఎందుకంటే నన్ను చాలామంది చిన్న చూపు చూసిన, అరే ఏమ్రా చుక్కలుగాడు బర్రెలు పెట్టుకున్నాడు ఏమ్రా, అదేనారా ఆడు ఇంత పేరు సంపాదించి ఇవే చేస్తున్నాను. నేను ఆడ కోత పెండ తీస్తా, అన్నీ తీస్తా, ఉట్టి పెండ అమ్మితేనే లక్షలు మిగులుతాయి. నేను ఇంకా దుబాయ్ పోతా, బ్యాల్మెన్ షర్ట్స్ వేసుకుంటా. అంటే నా ఫార్మింగ్ అంటే ఇష్టం నాకు. సో నాకున్న ఇప్పుడు నేను సంపాదించేదానిలో నేను ఒక పది రూపాయలు నా ఒంటికి ఖర్చు ఖర్చు పెట్టకపోతే నేను వేస్ట్ కదా. సో ఆ విధంగా నేను ఎక్కడ ఒక దగ్గర ఈడు
ఏంటి ఎంత ఎంత పెట్టి కొన్నారు specs?
Thirty four thousand change ఉన్నది.
థర్టీ ఫోర్ థౌజండ్ పెట్టి స్పెట్సే కొన్నారు మీరు.
థర్టీ ఫోర్ థౌసండ్ స్పెట్స్
ఓకే, అంటే ఫార్మింగ్ చేస్తున్నా నేనేం చేస్తున్నా తక్కువ అవ్వద్దని ప్రతిదీ బ్రాండ్ బ్రాండ్లో కూడా ఇంకా హై
ప్రతి బ్రాండెడ్. ఒక బ్యాల్మెన్ షర్ట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ చేంజ్ పెట్టి కొనుక్కున్నాను నేను. అంటే నేను ఏ షర్ట్ ఒక షర్ట్ ఒక షర్ట్ దానిలో దానిలో ఫొటోస్ కూడా ఉన్నాయి.
షర్ట్ ఒక్క షర్ట్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ పెట్టి కొన్నారు.
ఇది ఇప్పుడు ఫార్మింగ్ ఉన్నప్పుడు కాదు, ఫార్మింగ్ ముందుకెళ్ళి కూడా ఉండే. చాలామంది నేను ఫార్మింగ్ చేస్తున్నా అని చెప్పి చాలా చీప్గా చూస్తుండే. వాళ్ళందరి కోసం నేను పెట్టిన అది ఏదో నేను ఏదో వాడుతున్నా దానికోసం దీనికోసం అని కాకుండా, సో నేను చేసేది ఫార్మింగ్, జనాలకు ఒరిజినల్ మిల్క్ ఇస్తున్నా. ఇక్కడ వరకు అంత మంచిగా నడుస్తుంది. నా లైఫ్ స్టైల్ ఏదో నేను చిన్నప్పటికెళ్ళి అట్లా పెరిగినా నేను. అయినా కూడా ఈ ఇంత ఏమన్నా మొన్న రీసెంట్గా పనులు కూడా వెళ్ళిపోయినారు చెప్పకుండా. సో ఆడికి పోయి ఒక ఫైవ్ డేస్ అక్కడనే ఉండి గొడ్డు చాకిరీ చేస్తుండే మేము, నేను ఇంకా మా బ్రదర్ అందరం కలిసి. తప్పదు, ఈ ఈ బిజినెస్ అట్లాంటి టైంకి ఫుడ్ పెట్టాలి బఫెలోస్కి.
ఉమ్.
తర్వాత దానికి ఒక్కొక్క ఇప్పుడు అందరూ ఏమనుకుంటారు అంటే హండ్రెడ్ రూపీస్ లీటరా మీ దగ్గర అది ఇది అని చెప్పేసి అని అంటారు.
ఆ.
హండ్రెడ్ రూపీస్ లీటరా అది ఇది అని చెప్పేసి అని అంటారు. అంటే వాళ్ళకి కొంచెము నాలెడ్జ్ ఉండదు చెప్పాలంటే. ఒక బర్రె వచ్చేసి ఒకటే లీటర్ కూడా ఇస్తుంది ఒక్కొక్క, అంటే ఒక పది బర్రెలు టెన్ టెన్ లీటర్స్ ఇచ్చినా కూడా మిగతా కొన్ని తరపీలు ఉంటాయి. సో ఆ టైంలో వన్ వన్ లీటర్ ఇస్తాయి. ఇంకా కంప్లీట్గా కొన్ని బఫెలో మిల్క్ కూడా ఇవ్వవు. దీనికి అంతా ఫీడింగ్కి అసలు రైతులు ఏ రైతు హ్యాపీ లేడు. నా ప్రజెంట్ నా సిచ్యువేషన్ బోర్లలో వాటర్ కూడా లేవు చెప్పాలంటే. బోర్లలో ప్రతి ఒక్కరు, నా ఒక్కదాని కాదు మా ఊరు మొత్తానికే వాటర్ లేవు, అండర్ గ్రౌండ్ వాటర్ లేవు. తర్వాత ఇంకా అసలు చెప్పాలంటే ఏ రైతు హ్యాపీ లేడు.
ఉమ్.
సో వాళ్ళందరి గురించి గవర్నమెంట్ నుంచి కూడా మంచి సపోర్ట్ వస్తే రైతులు ఏందైతే ఏది లేదు అసలు. రైతుని కాపాడుకోవాలి ఉన్న రైతులని. ఇప్పుడు నా నేను ఎంతో మందిని ముందుకు తీసుకొని వస్తున్నా, ఎందుకంటే జనాలంతా కల్తీ తాగుతున్నారు. ఇది ఒకటి ఒరిజినల్గా మనం జనాలకు తీసుకొని పోవాలని చెప్పేసి వందల అవుట్లెట్లు ఓపెన్ చేస్తారు రానున్న రోజుల్లో. సో ఇట్లా నడుస్తుంది నాది మొత్తం సక్సెస్ఫుల్గా,
ఓకే, సక్సెస్ ఇప్పుడు ప్రజెంట్ అయితే సక్సెస్ఫుల్గా నడుస్తుంది.
చా అంతా సక్సెస్ఫుల్, చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది.
ఓకే, ఇప్పుడు ఎదుగుతున్న అంటే ఎదగనప్పుడు మాట్లాడిన మాటలు నిజంగానే మీరు అన్నారు కదా, పిల్లని ఎవడిస్తాడు నీవు ఇలా ఈ ఫార్మింగ్ చేస్తే అని, పెండెత్తితే ఇలా చేస్తే అని, మళ్ళీ వాళ్ళే మాట్లాడుతున్నారా ఇప్పుడు ఏమన్నా?
అవునవును అవును అవును. మాట ఎందుకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నా ఫ్రెండే ఒకరు, అరే ఏమ్రా అంటే నాతో అన్నాలే, నా ఫ్రెండ్తో అన్నాడు, అరే ఏంలా చుక్కలుగాడు మొత్తం బర్రెలు పెట్టుకొని ఆ వీడియోలు ఎందుకు రాడు ఏం రాదు ఇది అని. ఈరోజు వాడే నా దగ్గరికి వచ్చి అన్న డైరీ ఫామ్ ఎట్లా పెట్టాలన్నా, అన్న ఎట్లా నీ అవుట్లెట్ నాకు ఇయ్యన్నా అది అని.
<laughs> ఆ.
ఎందుకంటే ఫార్మింగ్ చిన్నదేం కాదు, చాలా పెద్దది. దాన్ని దాన్ని మనం ఒక హ్యాపీగా చేసినాం అనుకో, దానిలో ఉన్న ఇన్కమ్ దానిలో ఉన్న హ్యాపీనెస్ ఎక్కడా లేదు చెప్పాలంటే. ఫార్మింగ్కి చాలామంది రావాలి. ఇప్పుడు ప్రజెంట్ చెప్పాలంటే మనమున్న సిచ్యువేషన్లో ఇప్పుడు పక్కన ఒక్కొక్కరు జాబులు లేక చెప్పకుండా సడన్గా హండ్రెడ్ మెంబర్స్ తీసేయడము, జాబ్స్ లేక స్విగ్గీ జొమాటో చేయడము, కార్ వాషింగ్ చేయడము, ఎన్నో రెస్టా ఎన్నో రెస్టారెంట్లలో పనిచేయడము, ఇంత ఎంత సఫర్ అవుతున్నారో తెలుసా యూత్ అసలు. అంటే ఒక ఇంట్లో అవమానం, అరే ఇంత చదువుకున్న జాబ్ రాలే అది ఇది అని చెప్పి వాళ్ళ పేరెంట్స్కి ఏమో తెలియదు. చాలామంది చాలా రకాల సఫర్ అవుతారు. అంటే సంపాదించడం ఒక ఒక ఫార్మింగ్లో చాలా వేలు ఉన్నాయి చెప్పాలంటే. మొన్న రీసెంట్గా హనీది నేను క్లాసెస్కి వెళ్ళి ఉండే, హనీ నేర్చుకున్నా, ఆర్గానిక్ లాగా ఎట్లా తయారు చేయాలి, ఎట్లా హార్వెస్ట్ చేయాలి, మొత్తం అన్నీ నేర్చుకున్నా.
ఉమ్.
సో ఫార్మింగ్కి చాలామంది దిగాలి. ఎవరినో బయటను బతికేయడం కన్నా మన లోకల్లో మనం, నేను వాళ్ళకి అవుట్లెట్ త్రూ వాళ్ళ ప్రోడక్ట్స్ అన్నీ మన షాప్లో సేల్ అవుతున్నాయి. సో వాళ్ళకు కూడా మంచి ఇన్కమ్ అది.
ఉమ్. అవును,
ఆ విధంగా ఇంకా ఇట్లాంటిది ఈ అవుట్లెట్స్ ముందుకు తీసుకొని రావాలి, అందరికి ఒరిజినల్ మిల్క్ ఇవ్వాలి. ఇప్పుడు మీరు ఏం మిల్క్ తాగుతారు రోజు?
మిల్కే తాగమండి.
<chuckles> మిల్కే తాగరా అసలు? బెటర్ అట్లనన్నా.
<laughs>
చాలామంది ప్యాకెట్స్ కొనుక్కుంటున్నారు. అది ఏ ఒరిజినల్ మిల్కో, ఏ ఒరిజినల్ కాదో నాకు తెలవదు. బయట కూడా పౌడర్స్ ఇవన్నీ దానా షాప్ కాడికి పోతే అన్నీ దానా బస్తాల కన్నా పౌడర్ ప్యాకెట్లు ఎక్కువైపోయినాయి చెప్పాలంటే.
ఓకే. ఇప్పుడు కంట్రీ డిలైట్ అని హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్.
అంటే నేను ఏ బ్రాండెడ్‌ని మెన్షన్ చేయొద్దు. అంటే నేను ఎందుకంటే నేను కూడా బిజినెస్ చేస్తున్నా కాబట్టి ఆ నేమ్స్ కాకుండా నా నా దృష్టిలో జెన్యూన్‌గా చేసే రైతులు ఉంటారు. వాళ్ళ నుంచి తీసుకొని పిల్లలకి ఇయ్యండి. మెయిన్ చిన్న చిన్న పిల్లలు. వాళ్ళైతే ఫుడ్ తినలేరు పాపం. ఏమున్నా మిల్క్‌తోనే వాళ్ళు.
ఇప్పుడు బర్రెలలో ఇన్ని బర్రెలు గాని, ఇన్ని ఆవులు గాని అని అంటున్నారు కదా! ఇన్ని పేర్లు గాని, మీకు అంటే స్టార్టింగ్‌లో అన్నీ ఒకటేలాగా కనిపిస్తాయి.
హ్మ్.
ఇప్పుడు సే మనం ఎలా అనుకుంటున్నామో, నాకు తెలిసి డౌట్ నాకు.
అవునవును. అవును.
వాళ్ళకి కూడా మనుషులందరూ ఒకటేలాగా కనిపిస్తారని.
<chuckles> ఆ! కనిపిస్తారు వాళ్ళకి గూడా అట్లనే. అంటే గుర్తుపడతాయి బర్రెలు. ఇప్పుడు నేను ఒక టెన్ డేస్ దాని దగ్గరనే ఉన్నాననుకో, దాన్ని ఫుడ్ పెట్టే టైంలో మమ్మల్ని పిలవడం అట్లా ఇట్లా చేస్తుంటాయి.
ఆ! హ్మ్. హ్మ్.
సో, బ బర్రెలు గుర్తుపడతాయి మనుషుల్ని. ఇప్పుడు మా ఎందుకు పాతకాలంలో మా తాత ఒక లుంగీ కట్టుకొని పాలు పిండేటోడు. ఆ లుంగీ కట్టుకుంటేనే పాలిచ్చేది బర్రె. సో, మనుషులను గుర్తుపడతాయి బర్రెలు.
ఆ!
ఆ! బర్రెలైనా సరే, ఆవులైనా సరే గుర్తుపడతాయి.
ఓకే. అంటే ఇప్పుడు ఎడ్యుకేషన్ చదివి ఉంటే ఇంత ఫేమస్ గాని, ఇంత ఆదాయం గాని, ఒక జాబ్ చేసుంటే వచ్చుండేది కాదేమో కదా!
ఆ! ర వచ్చిండేది కాదు. ఎవరో కింద నౌకరీ చేసేటోళ్ళము. అది వాళ్ళు తిట్టినా, ఏమన్నా కూడా ఇక వాళ్ళ కిందనే ఉంటూ ఉండాల్సొచ్చేది.
హ్మ్.
ఇప్పుడు నా సొంతంగా నేను నా సిక్స్టీన్ మెంబర్స్ ఎంప్లాయీస్ ఉన్నారు నా దగ్గర.
హ్మ్.
నేను మంచి సక్సెస్ అయినా. ఇప్పుడు అన్ని అవుట్‌లెట్స్‌లో ఇద్దరిద్దరు వర్క్ చేస్తున్నారు. బీఆర్ వర్కర్స్ వర్క్ వర్క్ చేస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ బతుకుతున్నారు. వాళ్ళ ఇంట్లో ఫీజ్ కాడికెళ్ళి, ఫుడ్ కాడికెళ్ళి నేను ఇస్తున్నా. అక్కడనే నేను సక్సెస్ అయిపోయినా. ఈరోజు నేను లక్షలు సంపాదించాలని కూడా నాకేం లేదు. సో, హ్యాపీగా రన్ అయితుంది. అంతా మంచిగుంది. మంచిగా నేను అన్నీ నేను
లక్షలు సంపాదించాలని ఆశ లేదు కానీ, ఇరవై ఐదు వేలు పెట్టి ఒక షర్ట్ కొనడం.
అది నేను డైరీ ఫార్మ్ లేక ముందుకెళ్ళి ఉన్నాయి నాకు అవన్నీ.
ఆ!
అన్నీ ఇవి ఇవి ఒక్కటే మంచి.
ఎక్కడి నుంచి ఆదాయం ఎక్కడి నుంచి ఉన్నాయి?
నేను చిన్నప్పటి నుంచి ఏదో ఒకటి చేసేటోడిని. నాకు ట్రాన్స్‌పోర్ట్ ఉండే. బాంబేకి ఇక్కడ నుంచి ఎగ్స్ పంపించేటోడిని. ట్రాన్స్‌పోర్ట్ ఉండే.
ఎగ్సా?
ఆ! ఇక్కడ నుంచి ఎగ్స్ అంటే లారీలు మనవి. సో, నేను ఇక్కడ నుంచి ఎగ్స్ పంపించే చిన్నప్పటి నుంచి ఏదో ఒకటి నేను ఆహ్, చెయ్యని వర్క్ లేదు. కార్ వాషింగ్ కూడా చేసినా నేను. అంటే ఏదో ఒకటి చేయాలి పట్టుదలతో ఏదో ఒకటి చేయాలి, చేయాలి, చేయాలి. మా మమ్మీ ఈరోజు కూడా బాధపడుతది. "అరే! నువ్వు ఫామ్ ఎందుకు పెట్టుకున్నావురా? తీసేసేయరా, అమ్మేరా, ఎందుకు ఇంత సఫర్ అవుతున్నావురా?" మా చెల్లి, మా మమ్మీ అందరూ ఏడుస్తుండే నేను ఫామ్ పెట్టుకున్నప్పుడు. ఎందుకంటే అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన. వాళ్ళ కళ్ళతో దగ్గరికెళ్ళి చూసినారు. నా ఫ్రెండ్స్ కూడా కళ్ళతో దగ్గరికెళ్ళి చూసినారు.
అన్ని ప్రాబ్లమ్స్ అంటే ఏముండొచ్చు?
అంటే ఒక యానిమల్‌కి వచ్చేసి పొదుపు వాపు వస్తది. ఒక్కొక్క యానిమల్ ఏమైతదో తెలవదు, చనిపోతాయి కూడా యానిమల్స్. తర్వాత వంద రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి యానిమల్స్. మోగాళ్ళ మనకేమో మనమంటే నాకు కడుపు నొప్పి లేస్తుందని చెప్పుకుంటాం. అవి చెప్పుకోలేవు. ఆ సిచ్యువేషన్‌లో మనం ఆ టైంలో ఉండవు. ఒక్కొక్కటి ఈనేటప్పుడు కూడా గుడ్లమాయ అని చెప్పేసి సంథింగ్ అవ- అవన్నీ ఉంటాయి యానిమల్స్ అని. ఒక్కొక్కటి ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఆహ్, లోపల బేబీ చనిపోయి బయటికి వేసేయడం. ఆహ్, ఆహ్, ఆ ఒక బఫెలోని మనం ఒక లేదన్నా కూడా ఒక సంవత్సరం దాకా ఫ్రీగా ఫీడ్ పెట్టడం. సో, ఎటు చూసి ప్రాబ్లమ్. ఈరోజు నా దగ్గర గడ్డి లేదు.
వాటర్ అండర్ గ్రౌండ్ వాటర్ లేక గడ్డి ఎండిపోయింది మొత్తము. రోజు వాటర్ కొనాలంటే రోజు పదిహేను వందలు వాటర్ అవుతుంది నాకు. సో నాకు ఎక్కడ లాభం ఉంటుంది చెప్పండి.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఈ యొక్క కొన్ని డేస్ అయితే ఈ వర్షాలు లేక ఏం లేక అండర్ గ్రౌండ్ వాటర్ లేక మొత్తం అంతా లాస్లోనే నడుస్తుంది. సో డైరీ ఫామ్లోకి వచ్చేటోళ్ళకి కూడా నేను ఏం చెప్తున్నా అంటే అన్నీ చూసుకొని రండి. ఎందుకంటే ఇది ఒక సముద్రం లాంటిది, అంత ఈజీగా అర్థం కాదు. స్టార్టింగ్ పెట్టినప్పుడు ఒక ఎయిట్ మంత్స్ దాకా ఫుల్ ఇన్కమ్ ఉంటుంది, దాని తర్వాత డ్రై అయిపోయిన తర్వాత ఇన్కమ్ అనేది ఉండదు. సో దానికి రొటేషన్గా మనం ముందు నుంచే ప్లాన్ చేసుకుంటే ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళినాం అనుకో డైరీ ఫామ్లో మంచి సక్సెస్ ఉంటుంది. రానున్న రోజుల్లో మస్తు మంది డైరీ ఫామ్లోనే నేను తీసుకొని వస్తా. వాళ్ళ ఓన్ మిల్క్ హాఫ్ ఒక పిండిన హాఫ్ అన్ అవర్లో మన స్టోర్లో ఉండేటట్టు సిటీలో ప్రతి ఒక్క దగ్గర ఒక్కొక్క స్టోర్ ఓపెన్ చేసి జనాలకు మంచి మిల్క్ అందియాలన్న ఆ ఇంటెన్షన్ తప్ప దీని దీని విషయంలో ఎన్నో లక్షలు సంపాదించాలి. ఈరోజు నేను ఒక అవుట్లెట్ ఒకరికి ఇచ్చిన, వాళ్ళ ఫ్యామిలీ ఇన్ని రోజుల నుంచి ఖాళీ ఉన్నారు, వాళ్ళకు ఒక ఇన్కమ్ సోర్స్ జనరేట్ జనరేట్ చేసి ఉండే, తర్వాత వాళ్ళ ఫ్యామిలీకి మంచి వాళ్ళ పిల్లలకి అన్నిటికీ అన్నిటికీ యూజ్ అవుతుంది.
హ్మ్.
సో ఇది నా ఇన్కమ్, నా నా ఇంటికైతే కాదు కదా, వాళ్ళకే కదా. సో వాళ్ళ నుంచి ఒక హండ్రెడ్ లీటర్స్ సేల్ అవుతున్నాయి ఈరోజు. హండ్రెడ్ లీటర్స్ హండ్రెడ్ ఫ్యామిలీస్ మంచి ప్యూర్ మిల్క్ తాగుతున్నారు. సో ఇట్లా నేను లాంగ్ టైం బిజినెస్ చేయాలి, దీన్ని ఎట్లాంటి తప్పులు చేయకుండా మంచి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ పెట్టుకొని మంచి అగ్రిమెంట్ చేయించుకొని ఎట్లాంటి కల్తీలు చేసినా కూడా అవుట్లెట్ విత్ ఇన్ సెకండ్స్లో తీసేసినట్టు అట్లా అట్లా ప్లాన్ చేసుకుంటాం, గట్టిగా ప్లాన్ చేసుకుంటున్నాం. ఇది ఒక నా ఒకటే కాదు, మణికొండల చాలా దగ్గర అవుట్లెట్స్ ఓపెన్ అవుతున్నాయి, అన్నీ పెండింగ్లో ఉన్నాయి.
హ్మ్.
నేను ఇవ్వడం స్టార్ట్ చేస్తే ఒకటే రోజు ఫిఫ్టీ కూడా బుక్ అయ్యే అంత డిమాండ్ ఉంది ఇప్పుడు నా బ్రాండ్కి.
ఓకే. <laughs>
సో ఎందుకనంటే ఇప్పుడు మణికొండల మా ఇప్పుడు ధన్వి అని చెప్పేసి ఇన్ఫ్లుయెన్సర్ తను కూడా. సో వా వాళ్ళ మదర్ కూడా వాళ్ళ ఫాదర్ మా నాకు అక్క. సో తను కూడా చాలా అక్క చాలా హెల్ప్ చేస్తుంది నాకు. ఏమన్నా అంటే న్యాచురల్ ఫార్మింగ్లా అందరు చాలా యూత్ అందరికి చాలా ఇష్టం. ఇప్పుడు ట్రెండింగ్ అయిపోయింది చెప్పాలంటే, అందరు ఫార్మింగ్ చేసుకుందాం మంచి ఆర్గానిక్లా అందరికి ఇవ్వాలని చెప్పేసి మస్తు ఇష్టంతో చేస్తున్నారు ఫార్మింగ్.
ఆ!
చాలామంది ఉన్నారు రైతులు, వీళ్ళందరూ మేము ఒక ఫ్యామిలీ మెంబర్స్లా కొలాబ్ అవుతున్నాం. మేమందరం కలిసి అవుట్లెట్ ముందుకు తీసుకొస్తున్నాం. ఫర్దర్గా మంచి మంచి అన్నీ మేము జనాలకు అందిద్దాం అనుకుంటాం ఈ అవుట్లెట్ త్రూ.
ఓకే. మిల్క్ అంటే మిల్క్ నుంచి మనకి ఆహ్, నెయ్యి వస్తుంది.
నెయ్యి వస్తుంది.
ఇంకా ఇలా కొన్ని ఉన్నాయి కదా! మరి ఇప్పుడు మిల్క్ కల్తీ అయినప్పుడు నెయ్యి కూడా కల్తీ అయిపోతది కదా!
నెయ్యి వంద రకాలు కాదు. ఇప్పుడు నెయ్యి వచ్చేసి బయట టూ హండ్రెడ్కి వన్ ఫిఫ్టీకి టూ ఫిఫ్టీకి కేజీ అమ్ముతున్నారు. నేనేమో థౌజండ్ రూపీస్ కేజీ అమ్ముతా, ఎందుకంటే నాకు రాదు. పన్నీర్ ఎగ్జాంపుల్ చూసుకోండి, పన్నీర్ ఒక సిక్స్ లీటర్స్ ఉంటే కేజీ పన్నీర్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు సిక్స్ లీటర్స్ అంటే నాకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ మిల్కే అవుతుంది కదా. సో బయట అయితే టూ హండ్రెడ్ రూపీస్కి వన్ ఫిఫ్టీ రూపీస్కి కేజీ హోటల్స్లలో సప్లై చేస్తున్నారు. అది ఏం పన్నీర్ ఎట్లా తయారు చేస్తున్నారో నాకైతే తెలియదు. మనమే మన ఇంట్లో ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొస్తే ఇంత అవుతుంది, పలిగిపోతుంది అంతా కలిపితే, అదంతా గుడ్డల చుట్టూ ఇట్లా అన్ని గట్టి అన్నాం అనుకో ఇంత అవుతుంది. సో మనం ఒక హాఫ్ లీటర్కి గింత అయితే వాళ్ళు కిలో ఎట్లా ఇస్తున్నారో నాకు అర్థమవుతలే. సో దీనిలో చాలా కల్తీలు అవుతున్నాయి, జనాలు మేల్కోవాలి, రైతులకి కొంచెం ఆదుకోవాలి. చెప్పాలంటే రైతులను ఆదుకుంటే ఫర్దర్గా మంచి ఫుడ్ తినగలుగుతాం. ఇక రైతులు పర్మనెంట్ లేకపోయినారనుకో జీవితాంతం కల్తీ తినాల్సి వస్తుంది.
సో ఇంకా కొంతమంది రీసెంట్గా కూడా కొన్ని ఇంటర్వ్యూలల్లో పాలు తాగొద్దు, పాలల్లో ఏం కాల్షియం ఉండదు అది ఇది అని చెప్పింది. పాలల్లో కాల్షియం ఇవన్నీ అన్నీ ఉంటాయి, ఒరిజినల్ పాలల్లో అన్నీ ఉంటాయి. ఇవి బయట పౌడర్ మిల్క్ వచ్చినాయి. ఇప్పుడు అమ్మాయిలకే చూడండి పీసీఓడి ప్రాబ్లమ్స్, చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి చెప్పాలంటే. చిన్న చిన్న పిల్లలు ఎందుకు అంటే మా ఎగ్జాంపుల్ మా కోడలే ఒక ఫైవ్ మంత్స్ తర్వాత చనిపోయిన ఉండే, మా సొంత చెల్లి వాళ్ళ పాప. ఏ ఆమెకి బ్రెయిన్లో మెటబాలిక్ సెల్ అని చెప్పి సంథింగ్ ఏదో సెల్ లేదని ఇది అని చెప్పేసి రెయిన్బో హాస్పిటల్లో ఎనిమిది లక్షలు ఖర్చు ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టినాం, పాప కూడా బతకలే. సో అట్లా ఏం ఏ సిచ్యువేషన్ ఇప్పుడు ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా బర్గర్లు, పిజ్జాలు ఇవన్నీ తింటున్నారు. అవి ఎట్లా తయారవుతున్నాయి ఏందని కూడా తెలియదు, డైరెక్ట్ తింటున్నారు. ఎందుకంటే అది లోపల బేబీకి ఎఫెక్ట్. సో మా చెల్లికి కూడా నేను చాలాసార్లు తిడతా, అరే బయట ఫుడ్ తినకు, మంచి మిల్క్ తాగు.
అవును.
నేను మా కోడలికి ఎట్లాంటి నేను ధైర్యంగా తాపిస్తాను మా కోడలికి, పెరుగైనా సరే పాలైనా సరే మిల్క్లా ఏ ఐటమ్ అయినా సరే గీతో సహా నేను ధైర్యంగా తినిపిస్తాను. ప్రతి ఒక్కరు అట్లా తినిపించాలని చెప్పి నా ఇంటెన్షన్. ఇది కంప్లీట్ ఏదో బిజినెస్ లాగా దానిలాగా అయితే హండ్రెడ్ పర్సెంట్ కాదు. నన్ను నమ్ముతున్నారు చాలామంది, వాళ్ళందరికీ ఇప్పుడు దాకా ఎన్ని ప్రోడక్ట్స్ పంపించినో వాళ్ళందరూ ఏ రోజు బాగాలేదు మంచిగా లేవు అది ఇది అని చెప్పి ఒక్క ఏ ఒక్క కస్టమర్ అనలే. సో అట్లా అంటే నేను రిటర్న్ కూడా అమౌంట్ పంపించే అంత అది ఉంది. ఎందుకంటే నేను అంత ఒరిజినల్ తయారు చేస్తున్నా, నిజాయితీగానే పైసలు తీసుకున్నా.
హుహు.
ఎక్కువ కూడా ఒక హండ్రెడ్ రూపీస్ అంటే చాలా reasonable milk, original milk. So fake milk ఏముంది, ఒక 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 ప్యాకెట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ ప్యాకెట్ కొనుక్కున్నారనుకో పది లీటర్ల పాలు తయారవుతాయి.
హ్మ్.
వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్కి కూడా ఫార్టీ ఫైవ్ రూపీస్కే మిల్క్ పడుతుంది. ఆ మిల్క్ నేను జనాలకు అమ్మితే ఈరోజు కరోడ్పతిని అవుతాను నేను కూడా. సో అట్లాంటి మిల్క్ నేను అమ్మట్లే, నేను ఒరిజినల్ మిల్క్ అమ్ముతున్నా. లీటర్ లీటర్ వెనుక చాలా కష్టపడాలి అక్క చెప్పాలంటే. లీటర్ తీయాలంటే మస్తు కష్టం.
హ్మ్.
మంచి ఫీడ్ ఇవ్వాలి, మెడిసిన్ ఇవ్వాలి, కాల్షియం, బెల్లం, చాలా రకాలు ఉంటాయి. సో దీని మీద జీరో నాలెడ్జ్ ఉన్నట్లు డైరీలోకి వస్తున్నారు. వాళ్ళకి ఏం నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా చాలామందికి డైరీ ఫామ్ పెట్టించిన ఇప్పుడు మంచిగా వాళ్ళు కూడా సక్సెస్ఫుల్గా నడిపించుకుంటున్నారు అందరూ.
హ్మ్. ఓకే. ఇప్పుడు జనరల్‌గా ఇంకొక డౌట్ అనమాట. మనము ఇంటి దగ్గర తీసుకునే ఆహ్, ఇట్లనే పాలు ప్యాకెట్ కాకుండా ఇస్తూ ఉంటారు కదా! నైట్ టైమ్‌లో వచ్చి సర్వే చేస్తూ ఉంటారు.
అవును అవునవును.
సో, ఆ మిల్క్‌లలో కూడా వాటర్ కలుపుతారు అని.
వాటర్ కలిపితే నన్ను అడిగితే వాటర్ కలిపితే ప్రాబ్లం ఏం లేదు, పౌడర్స్ కలుపుతున్నారు, యూరియాతో మిల్క్ తయారవుతున్నాయి.
ఆ! అంటే మీ మీ దాంట్లో వాటర్ కలుస్తదా?
నేను ఒక డ్రాప్ కూడా కలపను. అది ఎప్పుడైనా మీరు టెస్ట్ చేసుకోండి, ఒక వన్ మంత్ ఫ్రీ డెలివరీ ఇస్తాను నేను. వాటర్ ఒక చుక్క కలిసినాయి అనుకో వన్ మంత్ ఫ్రీ డెలివరీ ఇస్తాను నేను. ఎందుకంటే అన్ని స్టోర్లు అట్లనే మెయింటైన్ చేస్తున్నాం మనం, అంతా బాజాబ్గా రోడ్డు మీద దందా చేస్తున్నాం మనం.
ఆ!
అట్లాంటివి ఏం చేయను నేను. అది ఫర్దర్ కూడా అవసరమైతే అదే కస్టమర్స్కి ఒక వీడియో పెట్టి నేను అడుగుకుంటా, ఒక ఐదు రూపాయలు పెంచండి మాకు ఏం మిలుగుతలే అని చెప్పేసి. కానీ వాటర్ అయితే కలపం మేము. వాటర్ కలిపినా నా దృష్టిలో అయితే కల్తీ కాదంట నేను. పౌడర్స్ ఉన్నాయి బయట, వంద రకాల పౌడర్లు ఉన్నాయి, కెమికల్తో తయారవుతున్నాయి పాలు. ఎన్నో రీసెంట్గా ఎన్నో వీడియోలు వైరల్ అయిన ఉండే, యూరియాతో పాలు తయారవుతున్నాయి, వంద రకాల గమ్ముతో కూడా తయారవుతున్నాయి పాలు.
గమ్ముతో?
ఇప్పుడు గీ అంటారు, గీ టూ హండ్రెడ్కి కేజీ అమ్ముతున్నాడు అంటే వాడి ఇప్పుడు ఒక హ్యాపీ డేస్ సినిమాలో స్మెల్ రానికి యాసిడ్స్ కలుపుతారు చూడండి. సో దీనిలో మన గీ స్మెల్ రానికి వంద రకాల యాసిడ్ కలుపుతున్నారు. అంటే నాకు నాకు ఒక కోటి రూపాయలు ఇచ్చినా బయట గీ నేను తినలేను, నా గీ తప్ప నేను వేరే తినలేను. సో అంత అట్లా ఇప్పుడున్న జనరేషన్లో ఎవ్వరు జెన్యున్గా అయితే ఎవ్వరు లేరు, అంతా కల్తీ ఎక్కడ చూసినా. రెస్టారెంట్లో రెండు వందల రూపాయలు బిర్యానీ పెడుతున్నారంటే ఆ రెండు వందలు వర్త్ అన్నీ కొని చేయాలన్నా కూడా కాదు. సో వాళ్ళకి మిలగాలంటే ఆ కల్తీ వాడితేనే మిలుగుతుంది. So రెస్టారెంట్లో మీరు తిన్నా కానీ పిల్లలకు తినొద్దని చెప్పి చెప్తున్నా.
okay.
ఈ పన్నీర్లో, గీలో, చాలా మిల్క్ ప్రోడక్ట్స్లో చాలా పొద్దున్న లేస్తే మిల్కే తాగుతాం మనం. పొద్దున్న లేసే చాయ్ అయినా సరే ఏదైనా సరే మిల్క్తోనే స్టార్ట్ అవుతుంది మనది.
అవును.
చిన్నపిల్లలకైతే పొద్దున్నే ఏం చేయకుండా ఒక గ్లాస్ మిల్క్ ఇస్తున్నాం మనం. అవి ఎట్లాంటి పాలో ఏం పాలో అన్నీ మర్చిపోయి పిల్లలకి డైరెక్ట్ ఇస్తున్నాం.
అవును.
వాళ్ళు ప్రేమతో వచ్చే వరకు వాళ్ళు తాగుతూనే ఉన్నారు. వాళ్ళకి మనం కొంచెం దీని విషయంలో చాలా తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకోవాలి.
అవును. ఓకే. నిజంగానే మీరు అన్నట్టుగా తక్కువ ప్రైస్కి ఎక్కువ అడిక్ట్ అవుతారు.
అవును.
అంటే జనాలు మొత్తము తక్కువ ప్రైస్ ఏది ఉందో అది వెళ్తారు, కానీ అది ఎంత అన్క్వాలిటీ, అది క్వాలిటీ ఉందా లేదా అని ఎవరు చెక్ చేయరు.
అవునవును. అవును. అవును, చేయరు. ఇప్పుడు ఇప్పుడు నా ఎగ్జాంపుల్, ఇప్పుడు అందరూ మీరు ఇంట్లలో పోపించుకుంటున్నారు అని అంటున్నారు. మిల్క్ అనేటివి ఒక త్రీ టు ఫోర్ అవర్స్ ఉంటాయి పాలు పలగకుండా. ఓ ఫోర్ అవర్స్ తర్వాత బ్యాక్టీరియా ఫామ్ అవుతుంటుంది మిల్క్లో. ఆటోమేటిక్గా మీరు వేడి చేస్తుంటే పాలు అనేటివి పలిగిపోతాయి. ఫోర్ అవర్స్ తర్వాత ఫ్రీజింగ్ లేకపోతే మనము ఈ ఇక్కడ బయట ఏమవుతుందంటే చిన్న యాసిడ్ మనం చేతిలో పోసుకుంటే మొత్తం ఇట్లా బొగ్గులాగా అయిపోతుంది. సో అంత డేంజర్ యాసిడ్. ఒక చిన్న థమ్స్అప్ మూత అంతా ఒక ఫార్టీ లీటర్స్ పోతే ఒక ఫార్టీ లీటర్స్ క్యాన్లో మిల్క్లో ఇంత మూత అంతా పోసినాం అనుకో, ఆ పాలు మొత్తం పలకుండా ఉంటాయి. అంత డేంజర్ కెమికల్స్ ఉన్నాయి బయట. సో నే నేనేమంటున్నా అంటే జెన్యున్గా చేసే రైతులకు మనం సపోర్ట్ చేద్దాం. రానున్న రోజుల్లో రైతులను కొంచెం ముందుకు తీసుకొని వద్దాం. ఎందుకంటే ఫర్దర్గా మేము చెప్తాం జూ పార్క్లో చూడాల్సి వస్తుంది. ఇప్పటికే వ్యవసాయం ఎవరు చేస్తలే అంత. ఈ అసలు అగ్గోరిది రీసెంట్గా వైరల్ అవుతుంది. అసలు వాడిని ఎందుకు వైరల్ చేస్తున్నారో నాకు అర్థమవుతలే. రైతులకి వాటర్ లేక మొత్తం అంతా గడ్డి ఎండకపోయి అప్పులు చేసి అవి చేసి ఇవి చేసి వ్యవసాయం చేస్తుంటే ఒక్క రూపాయి లాభం లేదు. ఏ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు. రైతులు పిచ్చిలా అసలు ఎట్లా ఏడుస్తున్నారు అంటే రైతులు ఒక్కొక్కరు అసలు వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ నేను దగ్గర రోజు విలేజ్లో తిరుగుతున్నా కాబట్టి వందల ప్రాబ్లమ్స్ నేను చూస్తున్నా. వాళ్ళందరూ పొద్దున్న లేస్తే ఏ రైతు హ్యాపీ లేడు. రైతు హ్యాపీ ఉన్నాడు అనుకో అన్నీ మంచిగా అవుతాయి. వాళ్ళకు ఒక వాళ్ళ సొంత ప్రోడక్ట్స్ కూడా డైరెక్ట్ అమ్ముకోనికి కూడా లేదు. సో రైతులను కొంచెం కాపాడుకోవాలి. నేను నేను చూసిన చాలామందిని చూసిన ప్రతి ఒక్కరు సఫర్ అవుతున్నారు. వాటర్ లేకుండా, వాళ్ళు చేసిన దానికి ఒక లాభం లేకుండా ఏదో చేయాలని చేస్తున్నారు అంతే. సో మందుకి, బీర్లకి అన్నిటికీ రేటు పెంచే బదులు మనలాంటి ఇట్లా జెన్యున్గా చేసే రైతులకి వీళ్ళందరికీ కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుంది గవర్నమెంట్ నుంచి.
గ్రేట్, నిజంగానే.
నిజంగా మొన్న రీసెంట్గా చూడండి, థర్టీ రూపీస్కి బియర్కి పెంచినారు. మా మిల్క్కి ఎవరు అసలు మేము మా అంత మేము కొట్లాడి మేము గట్టిగా కొట్లాడి మేము ఓ పది రూపాయలు పెంచుకుందామన్నా కూడా ఎవరు సపోర్ట్ చేస్తలే. మీ దగ్గర ఎందుకు హండ్రెడ్ రూపీస్, అక్కడ సెవెంటీ రూపీసే అంటే వాళ్ళలాగా నేను కూడా పోటర్ కాకపోతే నేను సెవెంటీ కాదు సిక్స్టీకే అమ్ముతాను. నేను నా దగ్గర ఎక్కువ సేల్ ఉంటుంది కాబట్టి నేను సిక్స్టీకే అమ్ముతా. వాళ్ళలాగా నేనైతే మిమ్మల్ని మోసం చేయలేను కదా. సో తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదన్నా ఒరిజినల్ మిల్క్ మిమ్మల్ని మేము మోసం చేసి పాయిజన్ అయితే నేను దాపేయలేనన్నా. నా దగ్గర తీసుకుంటే మంచి మిల్క్ తాగుతారు, రూపాయి ఎక్కువైనా కూడా నాకు మిలగంది నేను ఎట్లా చేయగలుగుతా.
నిజంగానే మీరు అన్నట్టుగా మందుకి అడిక్ట్ అయినంత, అంటే కల్తీకి అడిక్ట్ అయినంత మనుషులు ప్యూరిటీకి అడిక్ట్ అవ్వట్లా, ఆ ప్యూరిటీ ఏంటి అని తెలుసుకోవట్లా.
ఎడిట్ అవుతారు అక్క. తెలుసుకోవట్లేక. కరోనా తర్వాత కొంతమంది చేంజ్ అయినారు అక్క, కానీ ఇంకా చేంజ్ కావాలి. ఇప్పుడు నా దగ్గరకు ఒక కస్టమర్ వస్తాడు అక్క, ఆయన పొద్దున్న లేస్తే ఒక త్రీ ఫోర్ హండ్రెడ్కి కూలి పనికి వెళ్తాడు ఆయన. సో ఆయన వచ్చేసి మా మా స్టోర్లో మా కోడలికి నాన్న ఒక వంద రూపాయలన్నా తీసుకో మంచి మిల్క్ ఇట్లనే అది ఇది అని అంటాడు. అంటే వాళ్ళు ఆలోచిస్తున్నారు కానీ పెద్ద పెద్దోళ్ళు ఆలోచిస్తలే. పెద్ద పెద్దోళ్ళు వస్తారు, ఆడ సెవెంటీయే కదా మీ దగ్గర ఎయిటీ ఎందుకు అని చెప్పి ఆడకే పోతారు మళ్ళీ బండి తిప్పుకొని. సో అట్లా తయారైనారు. అంటే ఒక వ్యవసాయం చేస్తాను ఎందుకు ఆలోచిస్తున్నా అంటే ఊర్లో పుట్టి పెరిగేసి వచ్చిండు ఆయన, వ్యవసాయం చేసిండు, పాలు పిండినాడు, పాలలో ఏం కలుపుతారో తెలుసు, అన్నీ తెలుసు. ఆ రైతు అంతగానం ఆలోచించి నా కోడలికి చిన్నపిల్లలకి పాలు తాపియొద్దు, మంచి పాలు తాపియాలని చెప్పేసి ఆ ఇంటెన్షన్తో తాపిస్తారు. వాళ్ళు ఆలోచించినట్టు చదువుకున్నట్టు వాళ్ళు ఆలోచిస్తలే అక్క చెప్పాలంటే. ఇంత చదువుకుంటున్నారు కానీ సో మనం మనం ఇంట్లో ఒక సిక్స్ లీటర్స్ మిల్క్ తీసుకెళ్ళి ఒక కిలో పన్నీర్ చేస్తే ఆరు లీటర్లు పాలు పడుతుంది.
కరెక్టే కరెక్టే.
ఒక రెండు వందల రూపాయల కిలో పన్నీర్ అమ్ముతున్నాడు అంటే అది ఒరిజినలా కల్తీ అని చెప్పేసి ఏ ఒక్క నాలెడ్జ్ లేకుండా కొనుక్కుంటున్నారు, ఈజీగా అట్లా తినేస్తున్నారు అది.
ఓకే అండి, thank you thank you so much. నిజంగానే మీరు అనుకున్నట్టుగా నెక్స్ట్ మీ ఎక్కడ చూసినా మిల్క్ మీదే ప్రొవైడింగ్ కనిపించాలా. జనాలు ఇంకొకటి ఏం తెలుసుకోవాలంటే కల్తీకి వెళ్ళకుండా ప్యూరిటీ ఎక్కడుందో చెక్ చేసుకుని మరి వెళ్ళండి.
వెళ్ళకుండా వెళ్ళాను
డబ్బులు ఇవాళ లేకపోతే రేపు వస్తుందేమో కానీ హెల్త్ పోతే మళ్ళీ రాదు కదా.
వస్తుంది. అవునవును.
సో అది thank you అండి, thank you so much.
Thank you so much.
So చూసారుగా ఇంటర్వ్యూ, నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ఉంటా. సైనింగ్ ఆఫ్ కీర్తి.